హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. బ్రహ్మరాత పార్ట్ ఫోర్. పొలము నుండి ఏడుస్తూ వచ్చిన చందు తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని వాళ్ళ అమ్మకి తన ఏడుపు వినిపించకుండా గట్టిగా నోరు నొక్కుకొని ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంది. ఏడ్చి ఏడ్చి చాలాసేపటికి సొమ్మసిల్లి అలాగే పడిపోతుంది. చాలాసేపటికి ఇంటికి వచ్చిన నారాయణ గారికి మంచినీళ్ళు ఇస్తూ, ఏంటండి ఒక్కరే వచ్చారు, చందు ఏది అని అడుగుతుంది నాగమణి గారు. అదేంటి చందు ఎప్పుడో ఇంటికి వచ్చిందిగా అంటాడు నారాయణ గారు. అదేంటి చందు ఎప్పుడో ఇంటికి వచ్చిందా, ఏంటండి మీరు అనేది, నేను చూడనే లేదు తనను. నీ మొహం, అసలు అమ్మాయి నా దగ్గరికి కూడా రాలేదు. అమ్మాయి వస్తుంటే మధ్యలో రాఘవకి కనిపించిందట. రాఘవ ఈ ఎండలో పొలం ఎందుకు, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి క్యారేజ్ కూడా రాఘవనే తీసుకొని వచ్చాడు నాకు. అలాంటప్పుడు తను ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, చందు గదిలో ఉందేమో చూడు ఒకసారి అంటాడు నారాయణ గారు. నాగమణి గారు కంగారుగా అలాగా మరి ఇంకా రాలేదేంటి అని పరిగెత్తినట్టే చందు గది దగ్గరికి వెళ్ళి గది తలుపు నెడుతుంది. అది తెరుచుకోకపోవడంతో అమ్మాయి ఇంట్లోనే ఉందండి, గది లోపల నుండి గడియ పెట్టింది, నేను చూడనే లేదు, అసలు అలికిడి కూడా లేదు, ఎప్పుడొచ్చిందో. హా, నీకు అమ్మలక్కలతో ముచ్చట్లు తప్ప పిల్ల గురించి పట్టించుకున్న తీరిక ఎక్కడా? సరేగాని అమ్మాయిని పిలువు, పడుకుందేమో, సాయంత్రం అయ్యింది, ఈ వేళప్పుడు పడుకోకూడదు. హా సరే, చందుని లేపి మీకు టీ తీసుకొస్తాను అని చందు తలుపు కొడుతుంది. ఎంతసేపటికి చందు తలుపు తీయకపోవడంతో వెనక్కి తిరిగి, ఏంటండి అమ్మాయి ఎంత కొట్టినా తలుపు తీయడం లేదు, దానికి అంత మొద్దు నిద్ర ఏంటి ఈ టైంలో అని ఆయన కూడా వచ్చి చందు చందు అని గట్టిగా పిలుస్తూ గది తలుపులో ఎంతసేపు కొట్టినా చందు తలుపు తీయకపోవడంతో ఇద్దరికీ కంగారు మొదలవుతుంది. నాగమణి గారు ఏడుస్తూ, ఏంటి చందు తలుపు తీయడం లేదు, నాకు ఎందుకో ఏదో భయంగా ఉందండి. ఏం కాదు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, పెరట్లోకి వెళ్ళి కిటికీల నుండి ఒకసారి చూడు అని తలుపులు గట్టిగా కొడుతున్నాడు నారాయణ గారు. అప్పుడే అక్కడికి వచ్చిన మహేష్ బయటికి పెద్దగా చందు చందు అని వినిపించడంతో కంగారుగా లోపలికి వచ్చి కంగారుగా ఉన్న నారాయణ గారిని చూసి, ఏమిటి మామయ్య ఏమైంది, ఎందుకు అంత కంగారుగా ఉన్నారు అని అడుగుతాడు. మహేష్, చందు లోపల ఉంది, ఎంత తలుపు కొట్టినా తీయట్లేదురా, ఏమైందో తెలియట్లేదు. అదేంటి మామయ్య, ఏమైనా గొడవ జరిగిందా, ఎందుకలా లోపల ఉంది అని అంటూనే తను కూడా కంగారుగా చందు అని పిలుస్తూ తలుపు కొడతాడు. పెరట్లో కిటికీల నుండి చూసిన నాగమణి గారికి చందు స్పృహ లేకుండా కింద పడి ఉన్న చందుని చూసి చందు చందు అని గట్టిగా పిలుస్తారు. అయినా పలకకపోవడంతో కంగారుగా ఇంట్లోకి వచ్చి నారాయణ గారికి మహేష్కు చెప్తుంది. మహేష్కు భయం వేసి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఇక ఆగకుండా గట్టిగా తలుపు భుజం పెట్టి నెడతాడు.
తనకి సహాయంగా నారాయణ గారు కూడా. రెండు దెబ్బలకి తలుపు మహేష్ బలం ముందు ఓడిపోయి తెరుచుకుంది. లోపలికి వచ్చిన నారాయణ గారు నాగమణి గారు భయంగా అక్కడే ఆగిపోతే మహేష్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి చందు దగ్గరికి వెళ్ళి తన పక్కన కింద కూర్చొని తనని ఒడిలోకి తీసుకుని బుగ్గలపై కొడుతూ చందు చందు అని అరుస్తుంటాడు. మహేష్ అరుపులకి తేరుకున్న ఇద్దరూ చందు దగ్గరికి వెళ్ళి తనని తట్టి లేపే ప్రయత్నం చేసినా చందు లేవకపోవడంతో మహేష్ చందు ఒళ్ళు కాలిపోవడం గమనించి, మామయ్య చందుకి జ్వరం వచ్చినట్టుంది, ఒళ్ళు కాలిపోతుంది, అత్తయ్య నువ్వు వెళ్ళి నీళ్లు తీసుకురా అని ఫాస్ట్గా లేచి చందుని ఎత్తుకొని మంచంపై పడుకోబెట్టి తన చున్ని సరిచేసి పక్కనే కూర్చుంటాడు. నాగమణి గారు తెచ్చిన నీళ్ళను అందుకుంటూ, మామయ్య నువ్వు వెళ్ళి అర్జెంటుగా డాక్టర్ని పిలుచుకురా, తొందరగా వెళ్ళు అని నారాయణ గారిని తొందర చేసి పంపిస్తాడు. నీళ్లు చల్లి ఎంత లేపినా లేవకపోతే కంగారుగా, అత్తయ్య జ్వరం బాగా ఎక్కువగా ఉంది, నువ్వు వెళ్ళి తడి క్లాత్ తీసుకురా అని ఆవిడని పంపిస్తాడు. మహేష్ చందు వైపు చూస్తూ కన్నీళ్లతో చందు తల తన ఒడిలోకి తీసుకొని, చందు చందు లేరా, మా అమ్మవు కదూ, ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉంటే నాకు భయం వేస్తుంది, బంగారం లేరా, బుజ్జమ్మ లేరా, నువ్వు ఇలా ఉంటే నా ప్రాణం పోతుందిరా బుజ్జమ్మ ప్లీజ్ అంటూ చందు తలని తన గుండెలకు అత్తుకుంటాడు. నాగమణి గారు వస్తున్న సౌండ్కి చందుని నార్మల్గా పడుకోబెట్టి కళ్ళు తుడుచుకుంటాడు. నీళ్ళ గిన్నె పక్కన పెడుతూ ఏడుస్తూ, ఉన్న పలంగా ఇంత జ్వరం ఒక్కసారిగా ఎలా వచ్చిందిరా, పొద్దున కూడా హుషారుగా మామయ్యకి అన్నం ఇచ్చి రావడానికి వెళ్ళి వచ్చింది, ఒకసారిగా ఇలా అయిపోయింది అంటూనే చేతులు మొహం తుడుస్తుంది క్లాత్ పెట్టి. మహేష్ తడిబట్ట తీసుకొని, అత్తయ్య నువ్వు అరికాలు రఫ్ చేయి, నేను మొహం తుడుస్తాను అని తన ఫేస్ అంతా తుడుస్తూ బాధపడుతూ చందు వైపు చూస్తుంటాడు. అసలు చందుని ఎందుకు అత్తయ్య బయటికి పంపించావు, అదంతా పిరికిదో నీకు తెలియదా, ఏదన్నా పురుగు పుట్ర చూసి భయపడి ఉంటుంది, పాపం పిచ్చిది అంటాడు మహేష్. అంతే అయ్యుంటుందిరా, కానీ మరీ ఇంతలా జ్వరం అది పుట్టాక ఇంతవరకు రాలేదురా, అదే నాకు భయంగా ఉంది, పోనీ పట్నం పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్దామా అంటుంది నాగమణి గారు. మామయ్యని రానివ్వు అత్తయ్య, డాక్టర్ చెప్పిందాన్ని బట్టి తీసుకెళ్దాం అని అంటుండగానే నారాయణ గారు డాక్టర్ని తీసుకుని లోపలికి వస్తారు. డాక్టర్ చెక్ చేసి, జ్వరం కాస్త ఎక్కువగానే ఉంది నారాయణ గారు, అమ్మాయి పరిస్థితి కొంచెం కంగారుగానే ఉంది, నేను ఈ పూటకి ఇంజెక్షన్ చేస్తాను, తగ్గకపోతే రేపు టౌన్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. నేను కూడా ఆర్ఎంపీ డాక్టర్ని, అంతకుమించి వైద్యం చేయకూడదు, అదేదో ఇప్పుడే తీసుకెళ్తాం డాక్టర్, మీరు అప్పటిదాకా కొంచెం ట్రీట్మెంట్ చేయండి అంటాడు మహేష్. అలా అయితే ఇంకా మంచిది, సరే అండి అని ఇంజెక్షన్ చేసి హాస్పిటల్కి వెళ్ళమంటాడు. మామయ్య నేను కారులోనే వచ్చాను, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని వాళ్ళు మరో మాట మాట్లాడే అవకాశం కూడా లేకుండా చందుని ఎత్తుకుని బయటికి తీసుకొస్తాడు.
నారాయణ గారు డోర్ తీయడంతో వెనుక సీట్లో నాగమణి గారు కూర్చొని చందుని పడిపెట్టు పడుకోబెట్టుకుంటుంది. నారాయణ గారు ముందు కూర్చోగా మహేష్ కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అప్పటికే చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు పోగవడం, వాళ్ళకి ఇదే విషయం అని చెప్పి డాక్టర్ ఇంటికి వెళ్ళిపోవడం జరిగిపోతాయి. ఇక పొలం నుండి చాలాసేపటికి ఇంటికి వచ్చిన రాఘవ హాల్లో కూర్చొని రుసరుసలాడుతూ ఉంటాడు. అప్పుడే ఇంటి పని చేసుకుంటూ ఒక కంట రాఘవని గమనిస్తూ ఉన్న లక్ష్మిగారు, ఎందుకురా అంతలా నీలో నువ్వే గునుక్కుంటున్నావు, ఏమైంది? ఏమైతే నీకెందుకు, మీరు బాగానే ఉన్నారుగా అంటాడు విసుగ్గా. అయితే గీతే మేము కోపంగా ఉండాలి, మేము అరవాలి, కానీ నువ్వెందుకు కారం తిన్న కాకిలా అరుస్తున్నావు? మరి ఏం చేయమంటావు? మీకు మీరు పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ఊరంతా దాని ప్రచారం కూడా చేశారు. ఎవరు చూసినా అదే మాట మాట్లాడుతున్నారు. అప్పుడే సావడిలో గేదెల పాలు తీసి ఇంట్లోకి వస్తూ రాఘవ మాటలు విన్న లక్ష్మణ్ గారు, రేయ్ ముందు విషయం చెప్పి ఎంతైనా అరువు, అంతేగాని ఇష్టం వచ్చినట్లు పేలకు అంటూ లక్ష్మీగారికి పాలగిన్నె ఇచ్చి రాఘవ దగ్గర కూర్చొని, ఇప్పుడు చెప్పు, ఎందుకు అమ్మ మీద అంతలా అరుస్తున్నావు? అరవక ఏం చేయమంటావు? నాన్న, చందుని నన్ను కలిపి చూసిన ప్రతి ఒక్కరూ మిమ్మల్ని నిజంగా మమ్మల్ని నిజంగా పెళ్లి చేసుకుంటున్నాము అన్నట్టే మాట్లాడుతున్నారు. అందుకే నేను అమ్మకి ఎప్పుడో చెప్పాను మామయ్యకి వాళ్ళకి విషయం చెప్పమని. కానీ అమ్మ మీరు ఏం మాట్లాడకుండా నన్నే ఒప్పించాలని ప్రయత్నిస్తున్నారు అని అంటాడు రాఘవ. అసలు నీ బాధ ఏమిటో నాకు ఇసుమంతా కూడా అర్థం కావట్లేదురా. అందం, అనుకువ, ఆస్తి అన్నీ ఉన్న చందు నీకెందుకు నచ్చట్లేదు? నాకు అస్సలు అర్థం కావట్లేదు రాఘవ. నాన్న, తనకి ఏదో తక్కువ అని నేను వద్దు అనట్లేదు. నాకు దాని మీద అలాంటి అభిప్రాయం లేనప్పుడు నన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావు? అభిప్రాయాలేంటిరా, అది నీ మరదలు, అది చాలదా చందు నీ భార్య కావడానికి? అమ్మా, నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకు దాని మీద మనసు లేనిది నన్ను ఎలా పెళ్లి చేసుకోమంటావు? ఎలా ఏలుకోమంటావు? మూడు ముళ్ళు వేస్తే మనసు అదే కుదురుతుంది, దానిదేముంది? అయినా నీకు ఎంత వెతికినా చందు కంటే మంచి పద్ధతిగా, మమ్మల్ని బాధ్యతగా, అంతకు మించి నిన్ను ప్రాణంగా చూసుకునే అమ్మాయి నీకు దొరకదు. కాబట్టి నా మాట విని పెళ్ళికి ఒప్పుకోరా, జీవితాంతం నీకు రుణపడి ఉంటాము. అలా కాదని అటు దాన్ని ఇటు మమ్మల్ని బాధపెట్టి ఇంటి గుట్టు బజారుకు ఈడ్చకురా ప్లీజ్ అంటుంది లక్ష్మిగారు. రాఘవ కోపంగా లేచి, ఆపమ్మా, ఎంతసేపు నేను గొంతు చించుకున్నదేమిటి, మళ్ళీ నువ్వు అదే పాట పాడతావు? ఎన్నిసార్లు చెప్పాను, నాకు అది అంటే కేవలం చుట్టంగా నాకు చిన్నప్పటి నుండి తెలిసిన ఒక మరదలుగా మంచి అభిప్రాయం మాత్రమే ఉంది. అది పెళ్లి చేసుకునే అంత ఇష్టం మాత్రం కాదు. మీరు నన్ను ఎంత ఒప్పించాలని చూసినా అది జరగని పని అని కరాఖండిగా చెప్పేస్తాడు.
రాఘవ, కాస్త గొంతు తగ్గించి మాట్లాడు. పెద్దవాళ్ళ మీద అలా అరవడం ఎప్పటి నుండి అలవాటు చేసుకున్నావురా? సరే, నీ నిర్ణయం నువ్వు చెప్పావు కదా, ఇక ఇంటి పెద్దగా నా నిర్ణయం కూడా నువ్వు విను. ఇంటికి కోడలుగా అడుగు పెట్టాలి అంటే అది నా బంగారు తల్లి చందునే అయి ఉండాలి. అది కాదు అని ఇంకొకరు కాలు పెడితే మా శవాలను చూస్తావు, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు లక్ష్మణ్ గారు. మీ నాన్న అన్నది నిజంరా, మా కోడలుగా వచ్చేది చందునే కానీ మరొకరు కాదు. రావడానికి కూడా మేము ఒప్పుకోము అంటుంది లక్ష్మి గారు కూడా. నాన్న, మీకేమన్నా పిచ్చి పట్టిందా? మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? సరే, మీ నిర్ణయం మీరు చెప్పారు కదా, ఇక నా నిర్ణయం వినండి. నా ప్రాణం పోయినా కానీ చందు మెడలో తాళి కట్టను. ఒకవేళ కట్టాల్సిన పరిస్థితి వస్తే చావనైనా చస్తా కానీ తాళి మాత్రం కట్టను అని రాఘవ కూడా కరాఖండగా చెప్పేస్తాడు. లక్ష్మీగారు కోపంగా రేయ్ నిన్ను అని రాఘవని కొట్టడానికి చెయ్యెత్తుతారు. కానీ ఈలోపే బయట నుండి బాబాయ్ బాబాయ్ అని కంగారుగా ఎవరో పిలవడం వినిపించడంతో రాఘవ వైపు కోపంగా చూస్తూ బయటికి వస్తారు. ఏంటి శివ, ఏమైంది అంత కంగారుగా పిలుస్తున్నావు? బాబాయ్, నారాయణ గారి మామయ్య వాళ్ళ అమ్మాయి చందుకి ఒంట్లో బాలేదంట. ఏమైందో మరి, మన ఊరి డాక్టర్ వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకె తీసుకెళ్ళమన్నాడంట. చందుని టౌన్కి తీసుకెళ్లారు. మీకు ఈ విషయం చెప్దామని వచ్చాను బాబాయ్ గారు అని అంటాడు వచ్చిన అబ్బాయి. వెనకే వచ్చిన లక్ష్మిగారు కూడా ఆ మాటలు విని, ఏంటి శివ నువ్వు చెప్పేది, చందుకి ఏమైందిరా, అంత అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్లడం ఏంటి అని కంగారు కంగారుగా అడుగుతుంది. ఏమో పిన్ని, ఏమైందో ఎవరికి తెలియదు. ఉన్నట్టుండి అరుపులు వినిపించి ఇంటికి వెళ్ళి చూశా. అప్పుడే చందుని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మామయ్యని ఏమైంది అని అడిగితే కంగారుగా జ్వరం ఏ అని ఏమీ లేదని చెప్పి వెళ్ళారు. వాళ్ళు అలా వెళ్ళగానే నేను మీకు చెబుదామని ఇలా వచ్చాను, కానీ చందు పరిస్థితి అస్సలు బాగోలేదు అని డాక్టర్ అంటున్నాడు. నాకు కూడా భయంగానే ఉంది బాబాయ్, ఏమవుతుందో ఏమో మరి. మీరు కూడా వెళ్ళిరండి బాబాయ్, కొంచెం మామయ్యకి తోడుంటారు. పాపం మామయ్య అత్తయ్య ఇద్దరూ చాలా కంగారుగా ఉన్నారు. లక్ష్మి ఏడుస్తూ, అయ్యో ఉన్నట్టుండి పిల్లకి ఏమైందో ఏమో, టౌన్ హాస్పిటల్కి అంటే ఎంత ప్రమాదంగా ఉంటే వెళ్తుంటారు. ఏమండి పదండి మనం కూడా వెళ్దాం, ఎలా ఉందో ఏమో నా బంగారు తల్లికి అంటూ ఏడుస్తుంది లక్ష్మి గారు. సరే శివ, మేము వెంటనే వెళ్తాము అని చెప్పి లక్ష్మి వైపు చూసి, నువ్వు వాళ్ళకి ఏమైనా అవసరమైనవి పాలు అవి కాస్త సర్దు, ఈ లోపు నేను బట్టలు మార్చుకుని వస్తాను అని లోపలికి వెళ్తారు. అక్కడ రాఘవ ఉలుకు పలుకు లేకుండా షాకులో ఉండడం గమనించి రాఘవ దగ్గరికి వెళ్ళి అనుమానంగా రాఘవని చూస్తూ, చందు ఈ పరిస్థితికి రావడానికి నువ్వు అయితే కారణం కాదు కదా అని అడుగుతాడు.
లక్ష్మణ్ గారి మాటలకు తేరుకొని భయంగా నాన్న అని బిక్కమొహం వేసి చూస్తాడు. ఇప్పుడు కాదు, హాస్పిటల్ నుండి వచ్చాక మాట్లాడతా అని లోపలికి వెళ్ళి త్వరగా తయారై లక్ష్మిగారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే చలనం లేనట్టు అలాగే చందు గురించి ఆలోచిస్తూ ఉండిపోతాడు రాఘవ. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.